ంది bekanntివం దిింములాషకలాలె గదొిం త఺నిటల్ చేయకుండా ఏం చేయట్లేదు అదేంటి అని చెప్పి అప్పుడే దాన్ని చూస్తా లేదంటే చూస్తాను చూసినప్పుడు కానీ ఆయన చూసిన వాళ్ళ కానీ నేనే అభివృద్ధి జరుగుతుందంటే ప్రభుత్వంలో సార్ టీడీపీ వాళ్ళు మాకు ఏంటి చేస్తాను భావిస్తా ఉంటారు చెప్తా ఉందో నియోజర్గంలో ఎమ్మెల్యే చేస్తున్నారా ఎక్స్పార్టీ మీ పేరు మహేష్ అన్న ఈసారి అధికారంలోకే పార్టీ వస్తే బాగుంటుంది జగనన్న జగనన్న ఎందుకు జగన్ అన్న రావాలంటే ప్రతి ఊర్లో అభివృద్ధి కాదన్న సంక్షేమ పథకాలు ఏమి ప్రతి ఊర్ల అభివృద్ధి సచివాలయ ఏమి ఇంటికొచ్చిన్ ఏమి చాలా ఏం జాబులు ఏం రావట్లా ఏం అభివృద్ధి చేయట్లేదు అని టీడీపీ వాళ్ళు ఎందుకు లేవన్నా జాబ్లు ప్రతి ఊర్లో ఐదు జాబ్లు అన్నా ప్రతి రోడ్లు ఇవన్నీ చేస్తున్నారా బ్రహ్మాండం మొదలు పెడుతున్నారు మరి సార్ లేదంటే మార్పు కోరుకున్నారా ప్రభుత్వంలో జగన్ రావాలి జగన్ రావాలి మీ నియోజకవర్గంలో ఏమైనా పనులు కావాలంటే సచివాలయంలో కానీ లేదా ఎమ్మెల్యే కానీ చేస్తున్నారా బాగా మరి సారి ఎవరు కావాలనుకుంటున్నారు సీఎం కావాలా నమస్తే అన్న మీ పేరు నా పేరు మాధవరావు అండి జగన్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు బ్రహ్మాండంగా ఉందండి బాగుందా బాగుంది మీ ఇంట్లో ఏమైనా మంచి జరుగుతుందా మా ఇంట్లో రైతు భరోసా వస్తుంది మా పిల్లలకి అమ్మ ఒడి వస్తుంది తర్వాత మా అమ్మకి రీసెంట్ గా హార్ట్ హార్ట్ ఆపరేషన్ చేశారు ఇక దీని మీద ఆరోగ్యశ్రీ కార్డు మీద ఆపరేషన్ చేశారు మొత్తం ఫ్రీగా మొత్తం ఫ్రీ భోజనం అయిపోయి ఆ భోజనాన్ని పెట్టి కూడా అన్ని మళ్ళీ దానికి ఆరోగ్య ఆసరా కూడా వస్తుంది మా ఆయనకి పింఛన్ వస్తుంది ఇంకేం కావాలి సార్ ఇవన్నీ చంద్రబాబు ప్రభుత్వంలో వచ్చినా ఇంత ముందు లేవు కదా ఇటువంటి ఇటువంటి పథకాలే లేవు కదా ఈసారి నన్ను గెలిపించండి నేను ఇవన్నీ ఇస్తా అంటున్నాడు అవన్నీ మోసం లేదు సార్ ఇన్ని సంవత్సరాలు చేయడు ఇప్పుడు ఏం చేస్తాడు అంటే ఇప్పుడు మోడీ కూడా ఉన్నాడు తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ ఉన్నాడు మోడీ ఉన్నా పవన్ కళ్యాణ్ ఉన్నా చంద్రబాబు ఉన్నా అంత మోసం నమ్మే ప్రసక్తే లేదు దానికంటూ కొంతమంది ఉండరు కాబట్టి ఆ కేటగిరీకి పోతా ఉంటారు కానీ ఇదేం చేసేది ఏం లేదు ప్రజల్ని మబ్బి పెడుతుండే నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి మా ఊర్లో రోడ్లే కొంచెం ఈ మధ్య కొన్ని కంప్లైంట్ పెట్టా రోజు ఈ రోజు కంప్లైంట్ పెట్టారంటే మరుసటి రోజు మొత్తం క్లీన్ చేసి కంప్లీట్ చేసేసారు కంప్లీట్ చేసి మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ వచ్చి నా దగ్గర ఏళ్ళుమతు వేసుకొని తర్వాత ఏదైనా క్లీన్ అయ్యిందా లేదని చూసుకొని నా దగ్గర ఏళ్ళుమతు వేసుకొని తీసుకొని పోయిన రిపోర్ట్ తీసుకెళ్ళాను అటువంటి రియాక్షన్ గవర్నమెంట్ నుంచి యాక్షన్ ఇంతవరకు నేను ఎక్కడ ఎప్పుడు చోళ్ళ ఏ గవర్నమెంట్లో సోడ్ అటువంటి ఒక ప్రజ సామాన్య వ్యక్తి కంప్లైంట్ చేస్తే ఎలా ఉంటుందని జగన్ ప్రభుత్వంలోనే చూస్తున్నా మరిసారి ఇదే ప్రభుత్వం కావాలనుకుంటారు ప్రభుత్వం ఈ ప్రభుత్వమే కావాలండి ఇటువంటి ప్రభుత్వం అంటే ఇటువంటి వాళ్ళకి పింఛన్ వస్తుంది పింఛన్ లేక ముసల ఎంత కష్టపడుతుండ్రు వాళ్ళందరూ ఇప్పుడు లక్షణంగా తింటుండ్రు కదా ఒకవేళ రోజు అమౌంట్ బాగా లేకపోయినా తలనొప్పన మా మాత్రకు డబ్బులు లేదంటే పింఛను వస్తుందా రేపు ఇస్తానంటే కూడా ఇప్పుడు డబ్బులు ఇస్తుండ్రు ఇంతకుముందు అది లేదు కదా ఎవరినొకరిని అడుక్కోవాలా అడుక్కునేది ఇచ్చేవాళ్ళు లేరు అట్లా విధంగా అవస్థపడే వాళ్ళు ఇప్పుడు ఆ దిగులు లేదు ముసలి వాళ్ళకి కానీ తర్వాత బాగలేనోలు కానీ బ్రహ్మానంగ కాక హాస్పిటల్కి వెళ్తే ఆరుబిస బాగా పనిచేస్తుంది వస్తుందండి అదేసారి సీఎం ఎవరు జగనే కావాలి మా జగనే ప్లీజ్ సబ్స్క్రైబ్ dot news